రాష్ట్రంలో రాజకీయాల్లో కొత్త ముఖ చిత్రం. గతంలో చూస్తే అన్నాదమ్ముల సవాల్ అంటూ చాలా సినిమాల్లో కానీ లేదంటే బయట రాజకీయాల్లో కానీ గమనించిన పరిస్థితి చూసాం. ఇప్పుడు చూస్తే అన్నా చెల్లెళ్ళ సవాల్ అనేది ఏపీ రాజకీయాల్లో కొత్తగా కనపడుతుంది. ఈ సవాల్ అనేది ఎలా చూడాలంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని చాలా జాగ్రత్తగా ఆంధ్ర రాష్ట్రంలో గాడిలో పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ కళ్యాణ్ని చేతిలో పట్టుకున్న షర్మిల గారు ఆమె మొదటి రోజు నుండే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైఫల్యాలని ఎండగడుతూ తన ప్రసంగాలతో అదరగొడుతూ ప్రజల మనసులో ఒక స్థానం సంపాదించడం కోసం ఆమె చేస్తున్న ప్రయత్నాలు వైసీపీ వాళ్ళ గుండెల్లో, జగన్మోహన్ రెడ్డి నిద్రలో, కలలో కూడా ఉలిక్కిపడేలా చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు, అరాచకాలని ప్రశ్నిస్తే ప్రతిపక్ష పార్టీలు కాబట్టి అవి అలానే మా మీద బురద చల్లుతాయని తుడుచుకోవచ్చు, తప్పించుకోవచ్చు, ఇక ఏదైనా చేయొచ్చు Jaganmohan Reddy and co batch. కానీ ఏకంగా జగనన్న వదిలిన బాణమే జగనన్నకి వచ్చి గుచ్చుకుంటే ఎలా ఉంటుందనేది ఇదొక నిదర్శనం. ఈరోజు చూసుకుంటే ఆమె గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఏదో ఇడుపులపాయకో లేదా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా అవసరం ఉంటే తప్పించి రాని షర్మిల గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్న సమస్యల్ని నేరుగా ఆమె జగనన్న ఇటు పరదాల్లో దాక్కుంటాడు కాబట్టి ఈమె రోడ్లపై ప్రయాణించి తెలుసుకుంటుంది. మరి చూస్తే గుంటూరుకు వచ్చిన ఆమె ఒక్క డైలాగ్తో జగనన్నకి చెమటలు పట్టించింది, ఇది గుంటూరా గుంటలూరా అని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటుంది గుంటూరులోనే. గుంటూరు నుంచి ఇరవై కిలోమీటర్లు అంటే గుంటూరు జిల్లా, గుంటూరు హెడ్ క్వార్టర్. కాబట్టి షర్మిల సవాల్ని స్వీకరించే అంత దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఏ కోసానా లేదు. షర్మిలతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి జీరో. ఎందుకంటే షర్మిల ఉన్న నిజాన్ని ఒప్పుకుంటుంది. తను క్రైస్తవురాలనని, తన అన్న కూడా క్రైస్తవుడని ఏ భయం లేకుండా డైరెక్ట్గా మీడియాలో చెప్పగలిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క నిజాలు చెప్పగలిగిన ఏకైక వ్యక్తి ప్రతిపక్ష నేతగా షర్మిల గారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వగలరనే నమ్మకం జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి తెలుసు. ఎందుకంటే మీకు ముందుగానే చెప్పాను, తెలుగుదేశం జనసేన విమర్శిస్తే ప్రతిపక్షాల కుట్ర అంటారు. ఏకంగా షర్మిల విమర్శిస్తే దానికి సమాధానం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా షర్మిల విసురుతున్న ప్రతి సవాలుకు కూడా ఈ పేటీఎం బ్యాచ్కి కానీ ఈ వైసీపీ అధినేతకు కానీ లేవు కాబట్టి ఆమెని రకరకాలుగా విమర్శిస్తూ మానసికంగా కుంగదీసి ఆమె ఇంకొకసారి మైకుల్లో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడిద్దామని అనుకుంటున్నారు. ఆమె ఒకటే చెప్పింది, నాది రాజశేఖర్ రెడ్డి రక్తం కాబట్టి ఇలానే ఉంటుందండి, మీరు అవసరమైతే చంపుకున్నా ఏం చేసుకున్నా నేనైతే తగ్గనంటుంది. ఆమె తగ్గేది లేదు, మీరు పోయేది కన్ఫామ్.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక గతంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాం, నా వెంట్రుక పీకలేరని మాట్లాడాను జగన్మోహన్ రెడ్డి. నిన్నటికి నిన్న చూస్తే నేను ఇప్పటికిప్పుడు దిగిపోయినా నాకు వచ్చిన లాస్ ఏం లేదు అన్నట్టు ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఆల్రెడీ అందరూ జగన్మోహన్ రెడ్డి పీక్కొని వెళ్ళిపోయారు, ఇప్పుడు బోడి గుండైపోయాడు. ఎందుకంటే మార్కెట్లోకి వెళ్తే ఏ వైసీపీ ఎమ్మెల్యే అయినా వాళ్ళందరినీ తరిమి తరిమి కొడుతున్నారు జనాలు. ఎవడరా మీరు, ఎందుకు వచ్చారు ఇప్పుడు ఐదేళ్ల తర్వాత మళ్ళీ మా దగ్గరికని, ఏమైనా అభివృద్ధి చేసావా రాష్ట్రంలో అంటే అభివృద్ధి లేదు. ప్రజలకు ఏమైనా చేశారా అంటే నవరత్నాలు అని చెప్పి వాళ్ళకి వేసిన డబ్బులకి వంద రెట్లు వసూలు చేసి నవరంధ్రాల్లోంచి రక్తం పిండారు. కాబట్టి ఈ ప్రజలు ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నటువంటి షాకులకి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ తట్టుకోలేరు. రాబోయే రోజుల్లో ఇంతకంటే చాలా ఘోరంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుందని నీ నోటితో భగవంతుడు ఎందుకు చెప్పించాడో తెలియదు, కానీ చివరికి నువ్వు సింగిల్గా మిగిలిపోయావు. నీకు రాబోయే రోజుల్లో నాకు తెలిసి Sajjala కూడా మోసగించి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు రాజకీయంగా వేసే అడుగులు ఏవి కూడా నీకు అనుకూలంగా లేవు, అవన్నీ కూడా నటనే. నీ చుట్టూ ఉన్నవాళ్ళు ప్రభుత్వం ఉన్న చివరి రోజు వరకు నీతో ఉండి నువ్వు ఓడిపోగానే నిన్ను ఒంటరిగా వాళ్లే దగ్గరుండి జైల్లో దిగబెట్టి వెళ్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక రాష్ట్ర వ్యాప్తం మొన్న నిన్నటికి నిన్న నేను దిగిపోతానన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడేమో సిద్ధం, నేను సిద్ధమే అంటూ ఎక్కడ చూసినా సరే, అది హైవే కాదు పల్లెటూరు కాదు ఎక్కడైనా సరే నేను సిద్ధం అంటూ బ్యానర్లు వేయించిన విధానాన్ని దేనికి సిద్ధమో చెప్పకుండా సిద్ధం సిద్ధం అంటూ వేస్తున్న బ్యానర్లని ఎలా చూడవచ్చు అంటారు? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా మొన్న ఇండైరెక్ట్గా చెప్పాడు, నేను గెలవకపోతే ఏమవుతుంది నాకే, మహా అయితే జైలుకి వెళ్తానని. ఇప్పుడు డైరెక్ట్గా వేశాడు పోస్టర్, నేను ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, ఇంకా మీ ఇష్టం, ఎన్నికలు ఎప్పుడైనా పెట్టండి అని ఎన్నికల సంఘాన్ని ప్లస్ ప్రతిపక్ష పార్టీలతో డైరెక్ట్ పోస్టర్ల ద్వారా తెలియజేస్తున్నాడు. దానికి సమాధానంగా లోకేష్ బాబు గారు కూడా సై అంటున్నారు. ఇక ఎన్నికలు కూడా ఆలస్యం చేయకుండా త్వరగా పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా తన ఓటమి అంగీకరించి పోస్టర్లు వేసుకున్నాడు కాబట్టి దగ్గరుండి జైల్లో దిగబెట్టడానికి అవకాశాలు చాలా బాగున్నాయని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇలా ఒక రకంగా చెప్పాలంటే ఇంకా ఎలక్షన్ మూడుకి అంటే ఎలక్షన్ నోటిఫికేషనే రాని పక్షంలో ఇంకా రాలేదు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి నేను సిద్ధం అంటే లోకేష్ సై అంటూ పందెం పుంజుల్లాగా పోట్లాడుకుంటుంటే మధ్యలో అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడో నెల్లూరు నుంచి నరసరావుపేట ఎంపీగా పోటీ చేస్తున్నాడు అంటూ వస్తున్న వార్తల్ని ఎలా చూడాలంటారు? ఆ సీటు మీద ఆశించి మొన్నటి వరకు ఏదైతే వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నుంచి అనిల్ కుమార్ ఏదైతే కనుక నాగార్జున యాదవ్ ఆశలు పెట్టుకున్నాడో ఆ ఆశలకు గండి కొడుతూ అనిల్ కుమార్ యాదవ్ ఆ సీటు తన్నుకుపోవటాన్ని అసలు ఎలా చూడవచ్చు అంటారు?
ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా నెల్లూరు పెద్దారెడ్లు జగన్కి ఆపోజిట్లో యుద్ధం ప్రకటించారు. ఎందుకంటే అనిల్ని జగన్మోహన్ రెడ్డిని ఎత్తినెక్కించుకుంటే అనిల్ ఏమన్నాడంటే నెల్లూరు పెద్దారెడ్లని ఇళ్లలోంచి లాక్కొచ్చి కొడతా అన్నాడు. వాళ్ళు ఏమన్నా ఎర్రి పుష్పాలు అనుకున్నావా అనిల్ కుమార్ యాదవ్? వాళ్ళు నిన్ను గుడ్డలు ఊడదీయకుండానే గుడ్డలు ఊడదీసినంత పని చేశారు. నెల్లూరు నుంచి వెలివేశారు. ఎందుకు వెలివేశారు అంటే వీడు అక్కడ ఉంటే అక్కడ లోకల్గా కొడితే బాగోదు కాబట్టి పల్నాడు ఏరియాలో పంపించి ఉప్పు కారం కింద పైన అద్దిచ్చి కొట్టేయడానికి ప్లాన్ చేశారు. అది వాడికి అర్థం కాల, బలిపశు అయ్యాడు అనిల్. ఒకటే రండి, ఇక్కడ రాజకీయం చేయాలి అంటే రెడ్లకి బాగా తెలుసు. వాళ్ళని గెలికితే వాళ్ళు ఊరుకుంటారా? సెంటర్లో పెట్టి కొడతారు ఈడ్ని. అదే చేశారు. అనిల్ యాదవ్ నోటికి వచ్చినట్టు చేసిన రెడ్లపై విమర్శలకి ఈరోజు వాళ్ళు పగ తీర్చుకోవడం కోసమే నెల్లూరు నుంచి వెలేసి పల్నాడు పంపించారు. అది అర్థం కాని అనిల్ యాదవ్ నాకు జగనన్న ప్రమోషన్ ఇచ్చాడు అని చెప్పి వచ్చి ఇప్పుడు నర్సాపేటలో పోటీ చేస్తే ఆ క్రికెట్ బెట్టింగ్లో జనాల్ని బెదిరించిన సెటిల్మెంట్లో కాస్త కూస్త డబ్బులు సంపాదించాడు కదా, అవి కాస్త ఇక్కడ పెట్టిస్తారు, ఒక వంద రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిస్తారు. వాడిని జీరో చేసి అండర్వేర్ మీద నించోబెట్టి మళ్ళీ నెల్లూరు పెద్దారెడ్ల కాళ్ళ దగ్గరికి తెచ్చుకుంటారు. ఇదే రాజకీయ వ్యూహం అని చెప్పి నెల్లూరు రెడ్ల గురించి తెలుసుకోవాలి ముందు. నోటికి వచ్చినట్టు మాట్లాడితే గుడ్డలు ఊడదీసి పుంగి బజాయిస్తారు.